ఏమండి, ఈ దేవస్థానంలో బాధ్యతగా ఎవరికీ బాధ్యత ఒక ఆఫీసర్లుగా ఈవో గారికి కానీ సూపరింటెండెంట్ కానీ గుమ్మస్తాలు ఎవరికీ లేదు. స్వామివారి కళ్యాణం రేపు రేపు అనదాకా కేసీబీ వాళ్ళు గోపురాలకి గుడి వరకు వేయించారు. వాళ్ళు మనకైతే తెలియదు ఎంతవరకు అనేది బాధ్యత. వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత గుడి లోపల ఎక్కడైనా రంగు అనేది అలంకారం అనేది లేదు. ఒక సశ్యామలంగా స్వామివారికి ఉంచాలనే బాధ్యత ఎవరికీ లేదు. ఎవరు పట్టించుకునే లేరు ఈ దేవస్థానంలో. ఎవరికి ఈవో గారు చెప్పినా చేస్తారు, సూపరింటెండెంట్ చెప్తే అంతే, గుమ్మస్తాలు చెప్పిన అంతే. ఇక్కడ ఎవరికీ లేదు. ఏడ చెత్త ఆడే, ఎక్కడ ఏది గలేజీగా కుక్కలు వేసినా అంతే. బాధ్యతగా ఎవరు తీసేవాడు తీపిచ్చేవాడు కూడా లేరు. ఒక్కళ్ళన్నా నిన్న కనీసం కేసీబీలో రంగులు వేస్తుంటే గుమ్మస్తాలు ఇరవై మంది ఉన్నారు, నలభై మంది. వాళ్ళ పక్క నుండి అమ్మ ఇక్కడ రంగులు వేయాలి, ఈ దిమ్మలకి లోపల స్వామివారికి కళ్యాణ మండపం దగ్గర అయినా రంగులు వేయాలి. అసలు ఎప్పుడు వేస్తారు? రేపు కళ్యాణం ఇంతవరకు రంగులే లేవు. ఎవరు దీని బాధ్యత అసలు ఏమైనా ఉందా బాధ్యత? ఎండోమెంట్ వాళ్ళకి ఏమైనా ఉందా?
మీరు ఈవోని అడిగారా?
ఈవో చేతి ఏముంది అసలు? ఈవో వచ్చాక సక్రంగా సూపరింటెండెంట్ వస్తారు, ఇప్పుడు వారానికి ఒకరోజు వస్తారు, వాళ్ళు లెక్కలు రాసుకుంటారు వెళ్ళిపోతారు.
సూపరింటెండెంట్ కూడా
వాళ్ళు లోపలికి వచ్చి ఎక్కడేం జరుగుతుంది, ఏం పని చేపియాలా, ఎవరేం డ్యూటీలు చేస్తున్నారో చూసుకోవాలిగా. మాట్లాడితే గుళ్ళో రావటం, దర్శనం చేయటం, ఉండి చెప్పటం, ఉండి వరకే అయ్యో గుండీలు బాగా కొట్టండి అని అంతవరకు ఏమైనా గుండీలో వేయడానికి భక్తులు వచ్చిన శుభ్రంగా ఉంటేనే భక్తులు వచ్చేది. ఆ శుభ్రత లేదు. ఏడా వాటర్ ఉందంటే వాటర్ చక్కగా సైజ్ వాటర్ లేదు. ఏడా ఒక కనీసం టాయిలెట్స్ లేవు. లేడీస్ మామూలుగా ఇబ్బంది కాదు. గుళ్ళో వచ్చే డబ్బు ఇన్కమ్ అంతా ఏం చేస్తున్నారు? ఇంతవరకు దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల మంచి గుడి ఎలా ఉందో అలా ఉంది, కానీ ఒక్క కొత్త పని చేసింది లేదు ఈ దేవస్థానానికి. ఎవరు వచ్చినా, యువకులు వచ్చినా, సూపర్ వచ్చినా దులుపుకోవటం, ఎంత డబ్బు వచ్చినా ఖజానా లేకుండా నిల్లు చూపించడం తప్ప. పోయిన సంవత్సరం రెండు లక్షల డెబ్బై వేలు వచ్చింది, రెండు కోట్ల డెబ్బై లక్షలు. ఏం చేస్తారు? ఏ పని చేశారు? ఏ బిల్డింగ్ కట్టారు? ఏ బాత్రూమ్ ఏమన్నా? లేడీస్ టాయిలెట్ లేక అల్లాడిపోతున్నారు. ఏ టాయిలెట్ ఒక ఇరవై ముప్పై అయితే మనం కట్టొచ్చు. ఇక్కడ మరి ఏది మర్రి చెట్టు పక్కన లేడీస్ ఎంత ఇబ్బంది పడుతున్నారు టాయిలెట్స్ కోసం.
మంచినీళ్ళు కూడా.
ఏమీ లేదు బాధ్యత ఎవరు చెప్పినా. కనీసం ఇక్కడ గోశాల దగ్గర ఒక నాలుగు జెంట్స్కి ఒక నాలుగు లేడీస్ కడితే లోన్ నుంచి పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు, షుగర్ బీపీలు ఉన్నాయి అందరికీ. ఈ లెక్క నుంచి గుడి అవతల పోవాలంటే పోగలుగుతారా? అంత దూరం నడవలేకపోతున్నారు. ఒక్కొక్క తల్లి ఏం చేద్దాం అర్జెంట్ వస్తుంటే ఒకటి రెండు కూడా పడిపోతున్నారు గుళ్ళోనే. అయినా సరే ఏం చేస్తారు, పొద్దున్న క్లీన్ చేయడం అంతవరకు. కానీ మరి ఏం అవసరం ఏందని బాధ్యత ఎవరికి లేదు. ఇక్కడ జరిగేది అది బాగా సస్యమలంగా అసలు లేదండి. ఇక్కడ మహా ఇదిగా ఉందండి. గుడి అంటే గుడి అలా లేదు.